హాయ్ ఫ్రెండ్స్, వీడియో తీయక చాలా రోజులు అవుతుంది, ఫుల్ వీడియో తీయక. అందుకే ఈరోజు టమాటా చెట్లు చూపిద్దామని చూపిస్తున్నా. టమాటా కాయలు అయినాయి. ప్రస్తుతానికైతే బాగానే ఉంది. టమాటా కాయలు బాగానే వచ్చినాయి అనుకో. ఇవన్నీ టమాటా చెట్లే. ప్రస్తుతానికి పర్లేదు, బాగానే ఉన్నాయి. కానీ వర్షం పడింది కదా, కలుపు తీద్దామంటే ఇది మెత్తగా ఉందని కలుపు తీయలేదు. ప్రస్తుతానికైతే బాగానే అనిపిస్తుంది. మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఈ చెట్లు వేసి 2 నెలలు అంటే 40 రోజులు అవుతుంది. 40-45 రోజులు అవుతుంది చెట్లు వేసి. ఈసారి నారు కొనుక్కొచ్చేసిన కాబట్టి ఇట్లా ఉన్నాయేమో. ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాయి. మీకు ఎట్లా అనిపిస్తున్నాయి కామెంట్ చేయండి. కాయలు కూడా మంచిగానే పడుతున్నాయి. ఇవి వచ్చేసి మిరప చెట్లు. మిరప చెట్లు కూడా వేసిన. మొత్తం ఒకటే వేస్తే బాగుండదు అని చెప్పేసి ఇక మిరప చెట్లు కూడా వేసిన. మిరప చెట్లు కూడా బాగానే ఉన్నాయి. మీకు ఎట్లా అనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. నాకైతే బాగానే అనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాయి. మిరపకాయలు కూడా అవుతున్నాయి. ఏది కనిపించదు. అక్కడక్కడ మిర్చి కూడా అవుతుంది. ప్రస్తుతానికైతే మిరప చెట్లు ఇట్లున్నాయి. ఇక దీంతో పాటు కొన్ని వెరైటీ ఉండాలని చెప్పేసి వంకాయ చెట్లు కూడా వేసిన. ఇది కలుపు తీద్దామంటే వర్షం పడింది, మెత్తగా ఉంది, అందుకని ఆగిన. ఇది 2 రోజులు అయితే రేపట్ల అయితే ఆరిపోతుందేమో, కలుపు తీయాలి. ఇవి వచ్చేసి వంకాయ చెట్లు. ఇక్కడ పక్కన టమాటా చెట్లు ఉన్నాయి కానీ అక్కడ ఎక్కువైనాయని చెప్పేసి ఇక్కడ వేసిన. వంకాయ చెట్లు, టమాటా చెట్లు.
గడ్డి అయితే విపరీతంగా అయింది. ఈ గడ్డి తీసేయాలి, కలుపు తీయాలి. కాదంటే ఇగో మెత్తగా ఉంది, మెత్తగా ఉంది కాబట్టి కలుపు తీయలేకపోతున్నాం. టమాటాలు అయితే బాగా వచ్చినాయి ఈసారి. పోయినసారి లోకల్ సీడ్ అవి బాగా అనిపించలేవు. ఈసారి ఎట్లా వస్తుందో చూడాలి మరి. వచ్చుడైతే మంచిగానే వచ్చినాయి కానీ ఇన్కమ్ ఎంతో వస్తుందో మరి ఏంటో తెలీదు. ఇవి వంకాయ చెట్లు. ఈ మొత్తం నా చెట్లు, కూరగాయ చెట్లు మొత్తం ఇవన్నీ. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నా. ఇంకా ఫుల్ వీడియో అయితే ఇక చాలా రోజులు అయితే చేయక. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.